నమస్తే, welcome to S8 news. Mancherial జిల్లా పరిధిలో నస్పూర్ మున్సిపాలిటీ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ గారికి డీజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మంచిర్యాల నుండి కలెక్టర్ కార్యాలయం వరకు డీజేఎఫ్ యూనియన్ జర్నలిస్టులు 100 మందికి పైగా ర్యాలీగా నినాదాలు చేస్తూ, ఎలాంటి షరతులు లేకుండా జర్నలిస్టులు అందరికీ ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని జాతీయ నాయకులు మాసం కృష్ణారెడ్డి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు వెంకట్ గోపాల్ రెడ్డి, కోలా శ్రీనివాస్, జిల్లా నాయకులు రాజిరెడ్డి, కుసునపల్లి తిరుపతి కుమారస్వామి, జాడి శ్రీనివాస్, మహిళా నాయకురాలు నైత మంజుల, మధు, నైస్ శ్రీకర్, నగేష్ తదితర పాత్రికేయులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డిజేఎఫ్ జిందాబాద్, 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 డిజేఎఫ్.
డీజేఎఫ్ ఐక్య పోరాటాలు. జర్నలిస్టులకు న్యాయం జరిగేంత వరకు, జర్నలిస్టులందరికీ సమన్యాయం అయ్యేంత వరకు, జర్నలిస్టులకు సమన్యాయం జరిగేంత వరకు పోరాడదాం. డీజేఎఫ్ నాయకత్వం.
వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ అక్రిడేషన్ అనే నిబంధన లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా ఇండ్లు లేదా ఇండ్ల జాగాలు ఇవ్వాలని ప్రధాన డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పాదయాత్ర చేపట్టిన అనంతరం కలెక్టర్ గారికి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల హక్కుల సాధన కోసం డీజేఎఫ్ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తుంది. ఇందులో భాగంగా ఎలాంటి ఆధారాలు లేకుండా వర్కింగ్ జర్నలిస్టుల మీద కేసులు బనాయించడాన్ని నిరసించడంతో పాటు వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఇండ్లు లేదా ఇళ్ల జాగాలు ఇవ్వాలని, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాల్ని, ప్రభుత్వ పథకాల్ని ప్రతి జర్నలిస్టులకు అందించాలనే ప్రధాన ఉద్దేశంతో డీజేఎఫ్ గడిచిన 4 సంవత్సరాలుగా పోరాడుతుంది. ఈ క్రమంలో గతంలో ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. దీనికి మంచిర్యాల జిల్లాలో వందలాదిగా జర్నలిస్టులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ ఉద్యమం ఇంతటితో కాకుండా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి అన్ని స్థాయిలలో ప్రభుత్వం మీద దశ దశాలుగా ఒత్తిడి తెచ్చి ఈ జర్నలిస్టులకు న్యాయం చేస్తామని మరొకసారి డీజేఎఫ్ తరఫున హామీ ఇస్తున్నాం. జై డీజేఎఫ్, జై జై డీజేఎఫ్.
ఈరోజు డీజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అందరికీ సమన్యాయం జరగాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి మనం ఈ మెమరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా చిన్న చితక పత్రికలు అనేటువంటి కండిషన్ పెట్టకుండా జర్నలిస్టులు అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు లేదా ఇంటి జాగాలు కేటాయించాలి. అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి తీరును వెంటనే మానుకోవాలి. ఈ యొక్క కార్యక్రమాలని ప్రభుత్వం అమలు చేసేంత వరకు ఈ డీజేఎఫ్ మహత్తరమైనటువంటి ఉద్యమాన్ని తీసుకుంటుంది. ఆ ఉద్యమంలో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ముందు ప్రదర్శన నిర్వహించి, పాదయాత్ర నిర్వహించి మెమరాండం సమర్పించడం.
ప్రధానంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, జర్నలిస్టులకి అక్రిడేషన్లతో సంబంధం లేకుండా ఇండ్లు లేదా ఇంటి జాగాలు కేటాయించాలనేది ప్రధాన అంశం. అయితే అక్రమ కేసులు బనాయిస్తూ ఇవాళ ప్రభుత్వ వేధింపులు, పోలీసు వేధింపులు, ప్రైవేటు గూండాల దాడులని మరి ఎదుర్కొంటున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. మరి ప్రభుత్వంలోని కొంతమంది మొన్నటిదాకా పరిపాలించినటువంటి పార్టీ ఒకటైతే, ఇవాళ అధికారంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వం ఇంకొకటి. మరి గత వరవడిని కూడా ఈ ప్రభుత్వం మరి పక్కన పెట్టి జర్నలిస్టులకి సమన్యాయం అందించేంత వరకు ఈ డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ పోరాటం కొనసాగుతుంది. ఇవాళ జాతీయ నాయకులు చెప్పినట్టు మరి గ్రామ గ్రామాన కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. మండల ఆఫీసుల ముందు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. అన్ని మండలాల వారీగా ఏదైతే మరి ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అవి జర్నలిస్టులకు కూడా సమన్యాయం జరిగేంత వరకు కూడా డీజేఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమిస్తాం. తప్పకుండా డీజేఎఫ్ జర్నలిస్టుల మీద ఎక్కడ దాడి జరిగినా అక్కడ జర్నలిస్టులకు ఎఫర్ట్ పెట్టి జర్నలిస్టుల మీద జరిగిన దాడులకు వ్యతిరేకంగా ఉద్యమించడంలో డీజేఎఫ్ ముందుంటుంది. డీజేఎఫ్ అంటే డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్. ప్రజాస్వామ్యయుతంగా వార్తలు రాసే హక్కు జర్నలిస్టులకు ఎంత ఉందో దాన్ని ఖండించే హక్కు ప్రజలకు కూడా ఉంది. అన్యాయమైనటువంటి వార్తలు రాస్తే ప్రజలు ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ తప్పుడు వార్తలు రాసి వాటిని ప్రేరేపించి వాళ్ళు మేము హీరోయిజం చేస్తే మాత్రం డీజేఎఫ్ చూస్తూ ఊరుకోదు. డీజేఎఫ్ ఆధ్వర్యంలో న్యాయమైన ఉద్యమాల నిర్మాణం జరుగుతుంది. న్యాయంగా రావాల్సినటువంటి హక్కుల సాధన కోసం డీజేఎఫ్ జర్నలిస్టులు అందరికీ అండగా నిలుస్తుంది. జర్నలిస్టుల హక్కుల కోసం ముందుండి పోరాడుతుందని చెప్పి డీజేఎఫ్ నాయకత్వంలో జర్నలిస్టులు అందరూ కూడా కదిలి రావాలని, మీరు ఏదన్నా కాండి కానీ సమానమైన హక్కుల సాధన కోసం జరిగే ప్రతి ఉద్యమంలో డీజేఎఫ్కు అండదండగా జర్నలిస్టులు అందరూ నిలబడాలని కూడా పిలుపునిస్తున్నాం.